మన కడప వండర్లా ఓపెనింగ్ కోసము చుట్టుపక్కల మన ప్రాంతం నుంచి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన కడపలో కొత్తగా మన ఆలీ, మేమంతా ఆలీ అంటాం, మహమ్మద్ ఆలీ గారు ఇది నిర్మించడం చాలా సంతోషకరమైన విషయం. మన దగ్గర బయటికి పోవడానికి ఎక్కడైనా చేయడానికి కొత్త అంతా టౌన్లలోనే ఉన్నాయి, కానీ బయట కొంచెం పిల్లలు వాళ్ళను తీసుకొచ్చేసి మనకు స్విమ్మింగ్ పూల్ కానీ ఇట్లా హోటల్ కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఉన్నాయి. దానికి ఈరోజు ఇక్కడ పెట్టినందుకు ఆయనకు మా శుభాకాంక్షలు తెలియజేస్తాను. నేను మనందరం కూడా వచ్చేసి అప్పుడప్పుడు విజిట్ చేసి వాళ్ళకు వ్యాపారం చేయాలి. మనం అందరం కూర్చున్నట్టు కాదు ఇక్కడ, అంతేనా? అందరం కూడా వచ్చేసి, ఎందుకంటే పిల్లల్ని చూసుకున్న మహిళలకి అందరికీ కూడా ఒక ఎక్కడికైనా మన పిల్లలందరూ బయటికి రావాలంటే చేయడానికి వీలు లేదు. మనం ఎంతసేపు ఉన్నా కడపలోనే ఉన్నాం, మన చుట్టుపక్కల కూడా పెద్ద మనకు ప్రయాణ ప్రాంతాలు లేవు. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా వచ్చేసి మన ఆది వాళ్ళ వ్యాపారాన్ని మంచి అభివృద్ధిలోకి నడిపించాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.